ప్రీవియస్ వీడియోలో రెడీ అయ్యాం కదా, మరి రెడీ ఎక్కడికో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఏబీస్కి అయితే వెళ్ళాము. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్న ఏబీస్కి. మా వారు చాలా చాలా సార్లు వెళ్ళారు. వెళ్ళామో లేదో అప్పుడే టైగర్ ఫోక్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. కూర్చోవడమే ఆలస్యం, ఇంకా మొదలు పెట్టండి అని చెప్పి వాళ్ళు తెస్తూనే ఉంటారు, మనం తింటూనే ఉండాలి.
నేనైతే
అయితే చికెన్ని చాలా మిస్ అయ్యాను. టైగర్ అయితే ఏకంగా ఒక పానీపూరినే లేపేశాడు.
మనకి ఈవెన్ లైవ్ కిచెన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఏదైనా ఆర్డర్ ఇస్తే ఇన్స్టాంట్గా చేసి కూడా ఇస్తారు.
వెజ్, నాన్ వెజ్ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇన్ని వెరైటీస్ చూసి అసలు నా కడుపు అయితే నిండిపోయింది.
ఇవన్నీ
ఇవన్నీ పక్కన పెడితే నా ఫేవరెట్ అయితే డెజర్ట్స్ ఎప్పుడెప్పుడు తినాలని అయితే అనిపించింది. ఈవెన్ ఇప్పుడు కూడా అనిపిస్తుంది ఈ వీడియో చూస్తుంటే. మా వారు నీకోసం స్పెషల్ డిష్ చేపించాను తిను అనేసరికి తింటే అబ్బా Octopus ఎంత ఘోరంగా ఉందో.
ఇప్పుడు
అయితే ఇంకా మెయిన్ కోర్స్లోకి వచ్చేసాను. అసలు పెట్టుకున్నా కానీ లిటరల్గా వన్ స్పూన్ కూడా తినలేకపోయాను. అండ్ డెజర్ట్స్ అయితే ఆశతోని అన్నీ తెచ్చుకున్నాను, అవి కూడా కంప్లీట్ చేయలేకపోయాను.
మీరు.
మీరు వెజిటేరియనో నాన్ వెజిటేరియనో కామెంట్ చేయండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను.